వావి వరుసలు అనేవి మనతో పాటు మన ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా అందరూ మర్చిపోయారు.
అంటే మనకి వాయి వరుసలు అక్కర్లేదమ్మా.
మనకేం అక్కర్లేదే, వచ్చేవాడికే లేని వావి వరుసలు మనకెందుకే?
అయ్యయ్యో,
చూడమ్మా, ఈ విషయాలన్నీ చిన్నప్పటి నుంచి చెప్తున్నానా?
చెప్తున్నావు కదా.
చెప్తుంటే ఈ నాలుగు విషయాలు నీకు చెప్తే మన భుక్తి గడుస్తుందని ఆశ.
అవన్నీ నాకు తెలుసులేవే, ఎందుకు అలా
చూడమ్మా, నీకు చెల్లి ఉండాలి కదా.
ఉండాలి కదా.
అవును, అది ఒకటి ఉంది కదా, ఉన్నదే, కానీ ఎక్కడుంది?
కన్నదాన్ని మీకు తెలీదా? దాన్ని ఎక్కడ పంపించావే?
బజారుకి పంపించాను, ఏదైనా ఖాతాలు ఉంటే తీసుకురావే అని.
ఖాతాల కోసం పంపించావా?
అప్పుడెప్పుడో వెళ్ళింది, ఇంతవరకు రాలేదు. ఈ
ఏమో అమ్మా, అక్కడ తీర్థాల కంటే ఎవడు ఏడు చేస్తున్నాడో ఏటో.
ఎల్వి నగర్లో కుర్రవాళ్లే కాదు, చిన్నపిల్లలు కూడా మంచివాళ్ళు కాదట.
సరే సరే
ఎక్కడ ఏ పిల్లవాడు అల్లరి పెడుతున్నాడు బాబు, మీకు పుణ్యం ఉంటుంది, ఈ ఊర్లో వదిలేస్తాను దాన్ని, ఎవరైనా పుణ్యం కట్టేసుకుంటారు బాబు.
అమ్మా, నేను వస్తాను, లోపల కొంచెం పని ఉంది.
అమ్మాయి ఎక్కడుంది ఇది? ఏమే? అబ్బబ్బబ్బా, ఐఏఎస్ ఇంటర్వ్యూకి అడిగింది అవి వచ్చినట్టుగా అడుగుతుందిరా నాయన. రావే అక్కయ్య ఉన్నా నేనే ఎవరులే రా.
అమ్మా, చూడవే
నువ్వు చూడటం మాటిగా నన్ను గుద్దేవేమే?
అమ్మా, ఎందుకు?
నన్ను ఎందుకు గుద్దేవు చెప్పు ముందు.
మరేమో
నన్ను ఎందుకు గుద్దావు ముందు చెప్పు.
నీకు బజార్ పంపించి ఎన్నిసార్లు చెప్పాను.
నన్ను గుద్దకుండా నువ్వు రాలేవా?
అది కాదమ్మా, కుర్రవాళ్ళు.
ఇక్కడ ఇంతమంది కుర్రవాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఎవరినైనా గుద్దే 100 50 ఇస్తారు, నన్ను ఎందుకు గుద్దావు?
అమ్మా,
సాధు సాధు రాసుకుంటే బూడిద రాలిందట.
నీకు ఎన్నిసార్లు చెప్పానా బజార్ పంపించొద్దని?
ఏం చెప్పు? నిన్ను పంపించకపోతే నువ్వు ఒకరితో ఉన్నావని మన ఇంట్లో ఎవరు తెలుస్తుంది ఆ కుర్రవాళ్ళకి?
అమ్మా
ఇంతవరకు తెలియనే లేదు, మేమిద్దరమే ఉన్నాం అనుకుంటున్నారు వీళ్ళు.
అమ్మా చూడవే, 10 మంది స్టూడెంట్ కుర్రవాళ్ళు వచ్చి
చెప్పు, ఏడు చూడాలి, గట్టిగా చెప్పా. సౌండ్ పెంచరా నాయన దీనికి.
చిత్ర చిత్ర మీ అమ్మకు రేట్ ఎంత అని అడిగారమ్మా.
అమ్మని దీన్ని పిలిచారట. అవునే, నీ రేటు అడిగారా?
నీ రేట్ అడిగారే, నీ రేట్ అడిగారు కాబట్టి నాకు భయం వేసి గబాల్మని వచ్చి నీకు గుద్దేశానమ్మా.
నీ రేటు చూడు, 20 ఏళ్ల కుర్రవాడికి 40 ఏళ్ల అనుభవం కలిగిన నాలాడిదే దొరికిపోతే గొప్ప సంబరపడిపోతాడు. సంబరం ఎందుకు అనుకుంటున్నావు? ఎందుకు?
ఎందుకమ్మా?
నా దగ్గర బోల్డ్ అంత అనుభవం ఉంటుంది కదా, అనుభవం అంతా నేర్చేసి నీలాంటి వాళ్ళ దగ్గర పాస్ అయిపోదామని.
అమ్మా మరేమో 10 మంది స్టూడెంట్ కుర్రాళ్ళు వస్తే ఒక్కసారి నన్ను ఏమైనా చేస్తేనో?
కుర్రవాళ్ళు ఏమైనా చేసేస్తారని దీనికి భయం. భయం కాదు, ఆతృత, ఏదైనా చేస్తే బాగుండేమో అని. మగపిల్లలు ఎవ్వరు ఏమీ చెయ్యరే, ఎందుకంటే వాళ్ళ భయం వాళ్ళది. పోనీ ఏ కుర్రవాడైనా ధైర్యం చేసి నీ మీద చెయ్యేసాడు అనుకో, ఆ ఎదురుగున్నోడు వీడి చెయ్యి ఇరగొట్టేస్తాడు. వాడి చెయ్యి వీడు, వీడి చెయ్యి వాడు ఇరగొట్టేసుకుంటారు తప్ప నీకు కానీ నీ ఒంటికి కానీ ఎటువంటి భంగం వాటిల్లదు. అందులో నజరైన కుర్రవాడిని ఒకటి దగ్గర తీసుకొని ఇలా ఇలా రాస్తూ ఇలా ఇలా పాకుతూ కాలు మీద కాలేసి సక్కమని తొక్కాలి.
అమ్మా మరేమో ఏమవుద్దమ్మా అలాగా?
వయసులో ఉన్న అమ్మాయి కాలు మీద కాలేసి తొక్కితే ఇంకేముంది ఉందా?
అది కదా
నాడీ మండలం వేడెక్కిపోయి ఎరగని వాడు ఎలక్ట్రికల్ పోల్ ఎక్కినట్టే.
అమ్మా. మరేమో వాళ్ళు 10 మంది, నేను ఒక్కదాన్ని, నా పని ఏమవుతుందమ్మా, నా గతి ఏమిటమ్మా?
ఏమీ అవదని చెప్పాను కదా, మళ్ళీ అడుగుతావేంటి?
అమ్మా మరేమో అమ్మా 10 మంది కుర్రవాళ్ళు వచ్చి చిత్ర చిత్ర మీ నాన్న ఎవరైనా అడిగారమ్మా, నువ్వెవరికి పుట్టారని అడిగారమ్మా.
నువ్వేం చెప్పావు? అడిగిన కుర్రవాడికి ఒక్కడే నాన్న, నీకేవే ఏ నాన్న పేరు చెప్పినా సరిపోను.
నేనేం చెప్పానంటే మీరు ఉండండి మా అమ్మగారిని అడిగి చెప్తాను అన్నానమ్మా. అమ్మా ఇంతకీ మా నాన్న ఎవరే?
ఏం మాట ఇది? ఇదో ప్రశ్న.
నాకు ఇప్పుడే చెప్పాలి, మా నాన్న ఎవరు, నేను ఎవరికి పుట్టాను?
చూడు, అమ్మ నేనేనా? అమ్మ అంటే నిజం, నాన్నంటే నమ్మకం. అర్థమైందా? ఈ స్థలం ఎవరు కొన్నారు?
ఎవరు కొన్నారమ్మా?
మనమే కొన్నాం. ఈ స్థలానికి పునాదులు ఎవరు వేయించారు?
ఎవరు వేయించారు?
మనమే వేయించుకున్నాం. మరి ఈ ఇల్లుని ఎన్ని ఇటుకలతో కట్టావా నువ్వైనా లెక్క పెట్టావా? లెక్క పెట్టావా లేదా?
లెక్క పెట్టాను,
లెక్క ఎంత గుర్తుందా లేదా?
గుర్తు లేదమ్మా.
ఆ ఇటుకలు అంతమంది ఉంటారు మీ నాన్నలు.
అమ్మా అంతమంది ఖాతాలు ఉన్నాయా నీకు?
ఆ శతకోటి లింగాల్లో ఒక బోడి లింగం మీ నాన్న.
అమ్మా అంతమందా? అంతమంది మా నాన్నలా? అందుకేనా ఆ బియ్యం కొట్టాడు మా నాన్న అంట, ఆ కిరాణా కొట్టాడు మా నాన్న అంట, ఆ కూరగాయలు కొట్టాడు మా నాన్న అంట, వీళ్ళందరూ మా నాన్నలేనా?
అవును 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 అవును.
మరి ఎంతమంది అమ్మా మా నాన్నలు?
ఇప్పటి విషయమా అప్పటి విషయమా? 13 సంవత్సరాల క్రితం విషయం. ఆ విషయం ఇప్పుడు చెప్పాలంటే ఎలా చెప్పేది? చూడమ్మా, బొడ్డు సతీష్ గారు ఉన్నారు చూసావు? ఆ మహానుభావుడు 13 సంవత్సరాల క్రితం కరెక్ట్గా ఇంతింత పుల్ల పుల్ల మామిడికాయలు తీసుకొచ్చేవాడే. ఆయనే పుణ్యం కట్టుకున్నాడేమో మహానుభావుడు. ఆ మహానుభావుడే.
అమ్మా మరేమో ఆ కుర్రవాళ్ళు ఉన్నారు కదా, ఆ గుడి ప్రక్క నుండి వెళ్తే ఆ కుర్ర పంతులు లేడు, చేతిలో పండిచ్చాడే. ఇంతకీ మా నాన్న ఎవరే?
సతీష్ గారే మీ నాన్నగారే.
నాన్నగారు ఏరండి నాన్నగారు, రండి నాన్నగారు.
మొయినాడు. ఇలా నలుగురిలో ఉండేటప్పుడు నాన్నగారిని పిలవకూడదు. ఎప్పుడో మన ఇంటికి వచ్చాడు కానీ ఇప్పుడు ఈ మధ్యన వినాయకుడు భక్తుడైపోయాడే తల్లి. ఉండ్రాళ్ళు పప్పుండ్లు తింటున్నాడు తప్ప మన ఇంటికి రావడం మానేశాడు.
మరి ఎప్పుడు పిలవాలి?
ఎప్పుడైనా సరదా పడి మోజుపడి మన ఇంటికి వస్తాడు రాత్రి మీద.
వస్తే
అలా వచ్చేటప్పుడు రండి నాన్నగారు, రండి బాబాయ్ గారని కుర్చీ వేసి కూర్చోవాలి.
వచ్చేటప్పుడు ఆహా, మరి ఆ ముదర పంతులు లేరా?
అక్క పంతుల గురించి ఎక్కడ
కాదమ్మా నిన్ను అడిగారే.
పంతుల గురించి అడక్కే, నేను చెప్పింది విను. ఇప్పుడు అక్క కోసం ఎవరైనా వచ్చారనుకో, రండి నా బావగారు, రండి మావయ్య గారని పిలవాలి. మరి ఏ కుర్రవాడైనా సరదా పడి నీ కోసం వచ్చాడనుకో,
నా కోసం వస్తే నాకెందుకు తెలీదు?
ఏమని పిలుస్తావు చెప్పు?
రెండు అన్నయ్యలు రెండు తమ్ముళ్ళు అంటాను. మరేమని పిలాలమ్మా?
అమ్మా మరి ఏమని పిలాలమ్మా?
పంచమహాపాతకాలు చుట్టుకుంటాయని వదిలేస్తున్నాను గుంటకం, లేదా ఈరోజు పాతిద్ది నిన్ను గుంటకం. అన్నయ్య తమ్ముడు అంటావా? రాగానే మైక్ సెట్ సాయిగడిని అన్నయ్య అన్నావట. వాడికి ఇంకా పెళ్లి కూడా కాలేదు, ఎన్ని ఆశలు పెట్టుకున్నాడు, ఏమైపోయాడు, లేడాడు.
మా అన్నయ్యే కదా,
ఇలా అన్నయ్య తమ్ముడు అన్నావనుకో, జోబులో డబ్బులుండి మూతి మీద మీసం ఉన్న కుర్రవాళ్ళందరూ మనకు బాబాయిలేనని.
మరి ఏమని పిలవాలి?
అసలు విషయం చెప్పు.
మరి నీకోసం వస్తే నాన్నని పిలాలా, మరి అక్కయ్య కోసం వస్తే బావని పిలాలి.
నేను కొట్టేస్తాను ఈరోజు.
అది మరి అసలు మరి అయితే బావలని పిలాలమ్మా.
అసలు విషయం చెప్పు.
అమ్మా ఇంతకీ గాని సరే గాని నేను బజారు వెళ్ళినా బడికి వెళ్ళినా నన్ను ఏళం చేస్తున్నారమ్మా.
అన్నయ్య అని పిలవకుండా ఉండే చాలు. నాకు బీపీ పెంచక.
ఇంతకీ మా నాన్న ఎవరే? మా నాన్న ఎవరో నాకు చెప్పాలి, ఇప్పుడే చెప్పాలి.
నీకేమన్నా మతి భ్రమ ఉందా? ఇప్పుడు చెప్పిందే నాన్న గురించి.
అది మా నాన్నే కావాలమ్మా. అమ్మా అమ్మా, ఎవరో పెద్ద గారి కొడుకు సుబ్బిశెట్టి గారు అంటే ఆయన వచ్చారే. వచ్చి చిత్ర చిత్ర మీ అక్క ఏం చేస్తుందని అడిగారమ్మా.
ఎవరు తెచ్చారు దీన్ని?
అడిగితే మా అక్క మేడ మీద ఉందని చెప్పాను.
చెప్పావా? ఈ మొక్క చెప్పడానికి ఇంతసేపు నానుస్తావేమి?
మళ్ళీ వచ్చారమ్మా. ఆ మట్టుగా ఏం చెప్పమా,
ఇంకేం చెప్పకు, అలాగాగు.
అది కదమ్మా.
అమ్మాయి విరిగి నేతిలో పడిపోతుంది.
ఏమిటో?
ఇందాక చెప్పాను చూడు, అప్పారావు గారు అబ్బాయి సుబ్బారావు గారు మన వీధి గుమ్మంలోకి వచ్చి నిల్చున్నట్ట.
అవును
నీవు సిద్ధంగా ఉంటే బాబు గారిని స్వాగతం పలికి తీసుకొస్తాను. బాబు
అమ్మా, ఈ పాడు వృత్తి నేను చెయ్యనమ్మా.
పాడు వృత్తి,
అవును.
పాడికుండలాంటి వృత్తి. వయసులో మీలాంటి వయసులో ఎంత గడించుకుంటే వార్ధక్యంలో అవే మనకు దిక్కవుతాయి.
లేదమ్మా, నువ్వు ఎన్ని విధాలుగా చెప్పినా ఏనాడో నా తనువు మనసు అంతా శ్రీకృష్ణ భగవానుడికి అంకితం చేసుకున్నానమ్మా.
ఏమ్మా? మంచిదమ్మా, మంచిది. దైవభక్తి పాపభీతి ఉండడం చాలా మంచిది. నీ మనస్సు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడికి అంకితం చేసేయి, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ నవమాసాలు మోసి కష్టపడి బంగార బొమ్మలా పెంచినటువంటి ఈ శరీరం నాకు కావాలి. దీని సంగతి వచ్చిన వాడు చూసుకుంటాడు, నీవు సిద్ధంగా ఉండు.
అమ్మా, అసలు అసలు నువ్వు నన్ను కన్నావా కొన్నావే? ఏ తల్లైనా కన్న కూతురు చేత ఇలా పడుపు వృత్తి చేపిస్తుందమ్మా. చెప్పమ్మా, సమాధానం చెప్పమ్మా, నాకు సమాధానం చెప్పమ్మా.
చూడమ్మా, ఇంత వయస్సు వచ్చిన తర్వాత నేను నీ కన్న తల్లినా అని నీకు సందేహం. ఇది పాడు వృత్తని నేను మా అమ్మని అడగలేదు, మా అమ్మ వాళ్ళమ్మని అడగలేదు, పెద్దవాళ్ళెవ్వరికీ కాని రాని పాడుతనం ఈ వృత్తిలో నీకేం కనిపించిందమ్మా? మన గురించి, మన వృత్తి గురించి రెండు విషయాలు చెప్తాను, విని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. మనల్ని దేవదాసీలుగా భగవంతుడే పుట్టించాడా? లేదు తల్లి, లేదు. ఊర్లో పెత్తందారులు, మోతుబరీదారులు వాళ్ళ వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి దేవుడు పేరుతో మెళ్ళో మంగళసూత్రం తగిలించి ఊరమ్మడి సొత్తుగా బ్రతకమని శాసిస్తున్నారమ్మా. సమాజంలో అందరికీ పిల్లలు పుడతారు, అలాగే మనకి పిల్లలు పుడతారు. అలా పుట్టే పిల్లకు పిల్లవాడికో నేను తండ్రిని అని చెప్పుకునే ధైర్యం ఈ సమాజంలో ఏ మగాడికైనా ఉందేమో ఒక్కసారి అడిగి చూడమ్మా.
ఏమ్మా, ఎవరు ఒప్పుకోరా?
ఒప్పుకోరమ్మా. మనం పూజకు పనికిరాని పుష్పాలం, మన బ్రతుకులు ఇంతే. పాడు డబ్బు పాడు వృత్తని మిణిమిణి జ్ఞానంతో మిడిసిపడిపోతున్నావు. సంఘ సంస్కర్తలని నాయకులు ఊదరగొడుతూ ఎంతో మంది వేదికల మీద ఉపన్యాసాలు ఇస్తూ ఉంటారు. అటువంటి మహానుభావుడు ఎవరైనా వచ్చి నీ మెడలో తాళి కట్టి నిన్ను ఆలిగా స్వీకరిస్తామేమో ఒక్కసారి అడిగి చూడమ్మా.
ఎవరు తాళి కట్టరా?
ఒట్టిదమ్మా, ఒట్టిది. మనం పూజకు పనికిరాని పుష్పాలం, మన బ్రతుకులు ఇంతే. పాడు డబ్బు పాడు వృత్తని మిడిమిడి జ్ఞానంతో మిడిసిపడిపోతున్నాం. మనిషి బ్రతకడానికి ఊపిరి ఎంత ముఖ్యమో ఊపిరిన్న మనిషి ఆనందంగా బ్రతకడానికి డబ్బంతే ముఖ్యం. రోజులు ఎలా ఉన్నాయో తెలుసా? కోటీశ్వరుడు కూడా